రైతుల పొలాల్లో రైతుల పొలాల్లో సోలార్ పంపు సెట్లు మీరు ఇక్కడ చూసుకోవచ్చు. రైతుల పొలాల్లో సోలార్ పంపు సెట్లు అయితే రావడం జరిగింది. రైతులు సొంతంగా లేక ఏదైనా సహకార స్వయం సహాయక సంఘం కంపెనీ భాగస్వామ్యంతో పొలాల్లో సౌర విద్యుత్ కేంద్రాల ఏర్పాటుకు అధికారులు అయితే మార్గదర్శకాలు సిద్ధం చేస్తూ ఉన్నారు. ప్రధానమంత్రి కిసాన్ ఊర్జ సురక్ష ఏవం ఉత్థాన్ మహా అభియాన్ పిఎం కుసుమ్ అనమాట పథకం కింద పొలం గట్లపై లేదా బీడు భూముల్లో ఈ కేంద్రాల ఏర్పాటుతో రైతులకు అదనంగా ఆదాయం వస్తుందని చెప్పేసి కేంద్ర నూతన పునరుజ్జీవన ఇంధన వనరుల మంత్రిత్వ శాఖ అయితే నిర్ణయించింది. ఈ పథకాన్ని తెలంగాణలో అమలుకు కేంద్ర అనుమతి నేపథ్యంలో రైతుల పొలాల్లో నాలుగు వేల సౌర విద్యుత్ కేంద్రాలను వచ్చే మార్చిలోగా ఏర్పాటు చేయడానికి అవకాశం అయితే ఉందన్నమాట. ఈ క్రమంలో తమ పొలాల్లో విద్యుత్ సౌర కేంద్రాలను ఏర్పాటుకు ఆసక్తి ఉందని వివరాలు చెప్పాలని రైతులు అయితే అడుగుతున్నారని చెప్పేసి పలువురు విద్యుత్ ఇంజనీర్లు అయితే అడుగుతూ ఉన్నారన్నమాట. ఈ పథకం ప్రకారం telangana కంటే అమలు ప్రకారం telangana కు రాష్ట్ర పునర పునరుజ్జీ అంటే పునరుద్ధరణ ఇంధన వనరుల అభివృద్ధి సంస్థ టీజీ రెడ్కోను నోడల్ ఏజెన్సీగా ప్రభుత్వం నియమించింది. ఈ పథకంలో రైతులను ఎంపిక చేయడానికి అర్హతలు, నిబంధనలతో మార్గదర్శకాలను అయితే ఇంధన శాఖ టీజీ రెడ్కో ఇంకా తయారు చేయలేదు, అంటే జారీ చేయలేదు. అవి జారీ అయ్యాక రాష్ట్ర వ్యాప్తంగా లోడు తక్కువగా ఉన్న సబ్ సబ్ స్టేషన్ల జాబితాలను ఉత్తర దక్షిణ telangana విద్యుత్ పంపిణీ సంస్థలు జారీ చేస్తాయి. ఈ సబ్ స్టేషన్ల పరిధిలో రైతుల పొలాల్లో మాత్రమే సౌర విద్యుత్ కేంద్రాలను ఏర్పాటు అయితే చేస్తారనమాట. ఈ ప్రాంతాల్లో ఆసక్తి గల రైతులు లేదా సంఘాల వారి నుంచి టెండర్లు అయితే ఆహ్వానిస్తూ టీజీ రెడ్కో నోటిఫికేషన్ జారీ చేసింది. ఒక రైతుకు పది ఎకరాల పొలం ఉంటే రెండు మెగా వాట్ల స్థాపిత సామర్థ్యంతో సౌర విద్యుత్ కేంద్రాలు ఏర్పాటు చేస్తారు. సాధారణంగా ఒక మెగావాట్ కేంద్రం ఏర్పాటుకు ఐదు కోట్ల వరకు వ్యయం అయితే అవుతుందని అంచనా. త్వరలో టెండర్లు అయితే నోటిఫికేషన్ జారీ చేస్తామని చెప్తున్నారు. పొలాల్లో ఏర్పాటు చేసే సౌర ప్లాంట్లు ఉత్పత్తి అయ్యే కరెంటును యూనిట్కు మూడు రూపాయల పదమూడు పైసలు చొప్పున ధర చెల్లించి డిస్కౌంట్లు అయితే కొంటాయన్నమాట. అయితే గతంలో ఆదేశించాయి డిస్కంలకు నలభై పైసలు చొప్పున ప్రోత్సాహంగా అయితే ఇస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏది ఏమైనా ఇక్కడ మహిళా సంఘాల ఆధ్వర్యంలో ప్లాంట్లకు అయితే టెండర్లు అయితే రాబోతున్నాయి త్వరలోనే. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ అని చెప్పుకోవచ్చు. రైతులకు, మహిళల సంఘాలకు సంబంధించి వారికి కూడా ఈ విధంగా అవకాశం కల్పిస్తారు. ప్రభుత్వం ఈ పథకం ద్వారా చాలా మటుకు సబ్సిడీతోనే ఇవన్నీ నిర్మించడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.